డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి V6 ఎడిటర్కు ఒక లెటర్ రాసిండు. అందులో ఉన్నటువంటి విషయాలని తెలుసుకునే కంటే ముందు మన వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ చూడండి, మోడల్ స్కూల్స్ పోస్టులు భర్తీ చేయాలి. ఇక్కడ DSCతో పాటు మోడల్ స్కూల్ టీచర్ పోస్టుల నోటిఫికేషన్స్పై అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో మరియు మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల నోటిఫికేషన్ జారీ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 11,062 పోస్టులు, టీచర్ పోస్టులు నోటిఫికేషన్ జారీ చేసిండ్రు, ఎగ్జాములు పెట్టిండ్రు, ఆ తర్వాత ప్రక్రియ కూడా పూర్తి చేసారు. అందుకు నిరుద్యోగులు ఈ ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నారు. అలాగే ఇప్పుడు మరో DSCతో పాటు మోడల్ స్కూల్ పోస్టులు కూడా భర్తీ చేస్తారనే విశ్వాసంతో అభ్యర్థులు ఉన్నారు. గతేడాది DSC నిర్వహణ సమయంలోనే మరో 5,000 పోస్టులు, టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని జాబ్ క్యాలెండర్లో ఇచ్చారు. వివిధ రకాల సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ వాయిదా పడిన విషయం తెలిసిందే. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వాయిదా పడుతూ వచ్చి ఇప్పటి వరకు అట్లనే కొనసాగుతుంది. ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ జనరల్ ఎలక్షన్స్ ఇట్లా వస్తే ఇంకింత డిలే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంత అందరైతే అడుగుతున్నటువంటి విషయం, గత DSC పరీక్షలు జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది కాబట్టి పదవి విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలు క్లియర్ వేకెన్సీతో కలిపి దాదాపుగా ఒక 10,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. టెట్ పరీక్షలు కూడా పూర్తి కాబోతున్నాయి. అంటే ఈ రోజుతో కంప్లీట్ అయినాయి, సాయంత్రం వరకు కంప్లీట్ అవుతాయి. త్వరగా DSCపై నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మోడల్ స్కూల్ ఖాళీల భర్తీ తర్వాత ఇంతవరకు మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మాత్రమే మోడల్ స్కూళ్ళకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు, అప్పుడు మాత్రమే నింపారు, మళ్ళీ నింపలేదు. మోడల్ స్కూళ్ళలో ప్రమోషన్ల ప్రక్రియ, బదిలీల ప్రక్రియ త్వరగా పూర్తి అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాదాపు 2,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. DSCతో పాటు మోడల్ స్కూల్ ఖాళీలను నోటిఫికేషన్ ఇస్తే ఇటు నిరుద్యోగులకు న్యాయంతో పాటు అటు ప్రభుత్వ పాఠశాలల మోడల్ స్కూల్స్ విద్యార్థులకు మరింత మంది టీచర్లు అందుబాటులోకి వస్తారు. కాబట్టి ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు ఆశిస్తున్నారని రావుల రామ్మోహన్ రెడ్డి V6 ఎడిటర్కు లెటర్ రాయడం జరిగింది. ఇందులో అయితే ఇతను రాసినటువంటి ఈ లెటర్లో మాత్రం న్యాయమైన ఆలోచనలే ఉన్నాయన్నీ. సో ప్రభుత్వం ఈ ఏదైతే జనరల్ ఎలక్షన్స్ ఉన్నావో దీనికంటే ముందే నోటిఫికేషన్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి ఒక ఆలోచన. ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. అప్పటి వరకు అయితే స్టే ట్యూన్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.